ఉదయాన్నే నిద్ర లేవాలి అంటే first and foremost you should make up your mind. Yes, నేను లేదా పొద్దున్నే నిద్ర లేస్తాను. That is number one. Number two is visualization. అంటే visualization is very very important. Number three is you should have a purpose. నేను నిద్ర లేచిన తర్వాత ఏం చేయదలుచుకున్నాను అనే ఒక క్లారిటీ కనుక లేకపోయినట్టయితే అబ్బా నిద్ర లేచి ఏం చేస్తానులే అని చెప్పి మళ్ళీ నిద్రపోతాం మనము. అందుకోసం first and foremost is you should decide, yes నేను లేదా పొద్దున్నే ఉదయాన్నే 5ంటికి నిద్రలేస్తాను. దీన్ని ఏమంటారు? చాలామంది successful people they get up in the morning at 5 AM. దాన్నే ఏమంటారంటే 5 AM club అంటారు. అంటే 5 AM club లోపల ఎప్పుడైతే మనం నిద్ర లేచినట్టయితే ఆ టైం లోపల half of the world is sleeping and half of the world is awake. ఆ టైంలో మన బ్రెయిన్ వేవ్ ఫ్రీక్వెన్సీ చాలా కామ్గా, హ్యాపీగా, చాలా క్రియేటివ్గా ఉంటుంది. అప్పుడే మనం నిద్ర లేచి ఉంటాము, మనల్ని ఎవరు డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉండరు. అందుకోసం పొద్దున్నే లేవంగానే చాలా ఇంపార్టెంట్ వర్క్స్ అన్నీ కూడా పొద్దున్నే కనుక పెట్టుకున్నట్టయితే మీకు చాలా పనులు పూర్తవుతాయి, చాలా సాధిస్తారు. ఎవరైతే ప్రపంచం లోపల గొప్ప గొప్ప వ్యక్తులు, బాగా మల్టీ మిలియనర్స్, పెద్ద పెద్ద జీవితంలో సాధించినటువంటి సైంటిస్టులు కానీ పాలిటీషియన్స్ కానీ వాళ్ళందరూ పొద్దున 5 AM club అంటారు. వీళ్ళందరూ పొద్దున్నే 5ంటికి లేస్తారు. నిద్ర లేవాలి అంటే one of the most important things what Maxwell Maltz అనే ఆయన పరిశోధన చేసి ఏం చెప్పాడు అంటే your visualization is very very important. What you visualize you materialize. మనం ఏదైతే అనుకుంటామో అది మనం సాధిస్తాము. దానికి చేయాల్సింది ఏంటి? మనము విజువలైజేషన్. అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు పొద్దున్నే నిద్ర లేవాలి అనుకున్నప్పుడు మనం విజువలైజ్ ఏం చేయాలి? మీరు రాత్రి ఎన్నింటికి పడుకుంటున్నారో అది మీరు డిసైడ్ చేయాలి. ఆ పడుకునేటప్పుడు కూడా ఏంటి, there is something called as sleep cycle. Sleep cycle అంటే ప్రతి sleep cycle that goes for 90 minutes.
ఒక 90 మినిట్స్ తర్వాత ప్రతి వాళ్ళకి మెలకు వస్తుంది. ఆ 90 మినిట్స్ తర్వాత మెలకు వచ్చిన తర్వాత మనం ఏం చేస్తాము, మళ్ళీ ఏం లేస్తానులే అని చెప్పి మళ్ళీ కొద్దిగా ఇట్లా పడుకునేసరికి మళ్ళీ మనం నిద్రలోకి జారుకుంటాము. అయితే ఎవరైతే ఈ యొక్క స్లీప్ సైకిల్ని ఫాలో అవుతారో, అంటే ఇప్పుడు మీరు ఒకసారి చూస్తుంటారు, ఏమైనా మ్యారేజెస్ అవుతాయి, ఏదైనా పెద్ద ఫంక్షన్స్ ఉంటాయి, ఎన్ని పనులున్నా కూడా హార్డ్లీ ఒక 1.5 అవర్స్ నిద్రపోయి మళ్ళీ మీరు ఫ్రెష్గా అంతే ఉత్సాహంతో అంతే ఉత్తేజంతో మీరు ఎన్నో పనులు మీరు చేస్తారు. ఎలా చేస్తారండి? Because you have completed one sleep cycle. ఒక్కోసారి మనం సండే రోజు ఏం పని లేదు, 10 గంటలు నిద్రపోతాం. అయినా కూడా నిద్ర లేచిన తర్వాత అబ్బా ఫుల్గా నిద్ర వచ్చేస్తోంది అని చెప్పి మనం అనుకుంటాము. అలాగే ఎంతసేపు నిద్రపోయినా కూడా మన నిద్ర తీరినట్టు అనిపించదు, ఇంకా అలసటగానే ఉంటుంది. కారణం ఏంటంటే you have not completed the sleep cycle. ఆ స్లీప్ సైకిల్ కంప్లీట్ చేయాలి అంటే either you should sleep for 1.5 hours, 3 hours, లేకపోతే ఏంటంటే 4.5 అవర్స్, లేకపోతే 6 అవర్స్, లేకపోతే 7.5 అవర్స్. మీ ఇష్టం అండి. మీ ఇష్ట ప్రకారము మీరు కనుక ఆ 90 మినిట్ సైకిల్ని కనుక ఎంచుకున్నట్టయితే, మీరు నైట్ కనుక 12 o'clockకి పడుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ 12 o'clockకి కనుక పడుకుంటే మీరు 12 to 1:30కి మనకు తెలియకుండానే ఒక్కోసారి నిద్రలోంచి మెలకు వచ్చేస్తుంది. మళ్ళీ ఇట్లా పడుకుంటాం, మళ్ళీ 1:30 to 3 అవుతుంది, మళ్ళీ 3 to మళ్ళీ 4:30 అవుతుంది, 4:30 నుంచి మళ్ళీ 6 o'clock. అయితే ఎప్పుడైతే మీరు స్లీప్ సైకిల్ని ఫాలో చేస్తారో అప్పుడు మీకు ఆ మెలకువ ఎప్పుడైతే వచ్చే టైం లోపల మీ ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. Visualization is very very important. ఆ విజువలైజేషన్ ఎలానంటే, మీరు రాత్రి 12ంటికి పడుకున్నారు, 12, 12:30, 1, 1:15, 1:30, 2, 2:30, 3, 3:30, 4, 4:30, 5, 5:30, 6 o'clock నిద్రలేస్తున్నారు. విజువలైజ్ that ఒక 5 minutes before ఒక పెద్ద గడియారం ముళ్ళుని మీరు జరుపుతూ ఉన్నారు. ఆ 5:30, 5:40, 5:45, 5:50, 6, 6 విజువలైజ్ చేయాలంటే yes, just like a spring, నేను నిద్రలేచాను, ఫ్రెష్గా ఉన్నాను, ఫస్ట్ బాత్రూమ్కి వెళ్ళాను, మొహం కడుక్కున్నాను, బ్రష్ చేసుకున్నాను, దాని తర్వాత ఎక్సర్సైజ్ చేశాను. ఏమైనా ఇంపార్టెంట్ పనులు కనుక్కున్నట్టయితే మీరు వాకింగ్కి వెళ్ళడం కానీ, ఇలా చదువుకోవడం కానీ, కష్టమైన సబ్జెక్ట్స్లో మీరు ఫోకస్ చేయడం కానీ ఎప్పుడైతే మీరు చేశారో ఆ టైం లోపల మీరు విజువలైజ్ చేసుకున్నట్టయితే దీన్నే ఏమంటాము అంటే సైబర్నెటిక్ టెక్నిక్స్ అంటాము. అంటే సైబర్నెటిక్ టెక్నిక్స్ ద్వారా ఏమవుతుంది, మనం విజువలైజ్ చేసింది మన మైండ్ ఆటోమేటిక్గా విజువలైజ్ చేసుకొని ఆటోమేటిక్గా మీరు కరెక్ట్ 6 o'clockకి visualize with a big smile, I'm హ్యాపీగా, సంతోషంగా, ఉత్సాహంగా, ఉత్తేజంగా, చాలా రిలాక్స్డ్గా నేను నిద్రలేచాను. అండ్ ఇవన్నీ కూడా మార్నింగ్ కోర్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేశాను. నా యొక్క చదువు చదువుకుంటున్నాను, ముఖ్యమైన పాయింట్స్ అన్నీ కూడా నేను కంప్లీట్ చేస్తున్నాను అని మీరు ఎప్పుడైతే మీరు విజువలైజ్ చేస్తారో over and over and over, అంటే ఒకటేసారి చేయడం వల్ల కాదు. కారణం ఏమవుతుందంటే మీ సబ్కాన్షియస్ మైండ్ ఎన్ని సంవత్సరాల నుంచి నేను పొద్దున నిద్ర లేవలేకపోయాను. ఇంకోటి ఏంటి, కొంతమంది have a strong belief system. ఆ బిలీఫ్ సిస్టమ్ ఏంటి, నాకు 8 గంటలు నిద్ర కావాలి, 10 గంటలు నిద్ర కావాలి, అదంతా అవసరం లేదండి. ఆ 1.5 అవర్ సైకిల్ ఎప్పుడైతే మీరు ఫాలో అవుతారో ఆ టైంకి మీరు ఫ్రెష్గా నిద్రలేస్తారు. ఆ ఒక 1.5 అవర్స్ కంప్లీట్ కాకపోతే మాత్రం ఎన్ని గంటలు పడుకున్నా నిద్ర లేచి అబ్బా నేను అలసిపోయినట్టుందని చెప్పేసి మీరు అనుకుంటారు. దానికి కావాల్సిందల్లా ఒక్కటే, మీరు విజువలైజ్ చేయండి many times, over and over and over. అంటే చాలాసార్లు మీరు దాన్ని విజువలైజ్ చేసిన తర్వాత మీ సబ్కాన్షియస్ మైండ్ అది మీది యాక్సెప్ట్ చేయడం మొదలు పెడుతుంది. ఆ సబ్కాన్షియస్ మైండ్ యాక్సెప్ట్ చేసినప్పుడు మీరు 21 రోజులు ఒక అలవాటుని ప్రతిరోజు అదే సమయంలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, మీరు మధ్యలో బ్రేక్ ఇవ్వకుండా కనుక మీరు ఎప్పుడైతే మీరు 21 రోజులు కనుక ఫాలో చేసినట్టయితే ఆ హ్యాబిట్ మీ సబ్కాన్షియస్ మైండ్లో ఇన్గ్రెయిన్డ్ అయిపోయి మీరు వద్దన్నా కూడా కరెక్ట్గా ఎవ్రీ డే మీరు అనుకున్న సమయానికి నిద్రలేస్తారు, హ్యాపీగా నిద్రలేస్తారు, ఉత్సాహంగా మీ యొక్క పనులు చేసుకుంటారు. ఆ సక్సెస్ఫుల్ పీపుల్ ఒక 5 AM క్లబ్లో మీరు జాయిన్ అవుతారు. మీరు సాధించాలనుకున్నవన్నీ సాధించడానికి మీకు సమయం ఉంటుంది. చాలామంది సమయం లేదు అని, సమయం లేకపోవడం కాదు, సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి అంటే పొద్దున్నే నిద్ర లేవండి, మీరు అనుకున్నవన్నీ తప్పకుండా సాధిస్తారు.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.